ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ugadi నాడు తప్పనిసరిగా ఆచరించవలసినటువంటి విధి విధానాల్లో ప్రధానమైనటువంటిది పంచాంగ శ్రవణం. పంచాంగము అంటే ఐదు అంగములు కలది. దేనికి ఐదు అంగాలు? కాలానికి ఉన్న ఐదు అంగాలు. మనం ఒక సమయాన్ని గురించి చెప్పుకున్నట్టయితే ఆ సమయానికి ఐదు లక్షణాలు, ఐదు అంగాలు ఉంటాయి. అవి ఏమిటి అంటే తిథి, వార, నక్షత్ర, యోగ, కరణములు. ఈ ఐదింటిని గురించి తప్పనిసరిగా ప్రతిరోజు కూడా తెలుసుకోవాలి. సంప్రదాయం తెలిసినటువంటి వాళ్ళు పూర్వంలో ప్రతిరోజు ఈ ఐదింటిని తలుచుకుని సంకల్పం చెప్పుకుని ఆ తరువాత పూజలు మొదలైనటువంటి చేసేవారు. మనం అవన్నీ ఈ కాలంలో చేయలేకపోతున్నా కనీసం కనీసంలో కనీసం ఈనాడన్నా, అంటే కాలాన్ని పూజించేటటువంటి రోజు ugadi గనక ఆనాడైనా ఈ ఐదింటి గురించి తెలుసుకోవాలి. ఈ ఐదింటితో పాటుగా పంచాంగ శ్రవణంలో మనకి ఇంకా అనేక విశేషాలు చెప్తారు. ఈ సంవత్సరం ఎలా ఉంటుంది, ఏ రాసుల వారు ఎలా ఉంటారు, ఇవన్నీ వ్యక్తిగతమైన విషయాలు అయినట్టయితే మొత్తం భూమండలానికి సంబంధించి, వాతావరణానికి సంబంధించి కూడా విశేషాలు చెప్తారు. అంటే వాతావరణానికి సంబంధించినవి చెప్పినట్టయితే వ్యవసాయదారులు ఎటువంటి పంటలు వేసుకోవాలి, ఏ పంటలు వేసుకుంటే బాగా పండుతాయి, ఏ పంటలు వేస్తే నష్టపోతారు, ఇట్లాంటివి. వ్యాపారస్తులు ఏది లాభదాయకంగా ఉంటుంది, ఇలాంటివన్నీ తెలుసుకోవడానికి రాజ్యాలు ఎలా ఉంటాయి, యుద్ధాలు వస్తాయా, పుష్కరాలు ఎప్పుడున్నాయి, ఏ నదికి పుష్కరాలు ఉన్నాయి, ఇట్లాంటి అనేక అనేక అంశాలు ఒక సంవత్సరానికి సంబంధించినటువంటి ప్రణాళిక, విశ్వ ప్రణాళిక ఏదైతే ఉందో దాన్ని తెలియచెప్తుంది ఈ పంచాంగ శ్రవణం. ఒక పండితుడు, జ్యోతిష్య శాస్త్ర పండితుడు పంచాంగ పఠనం చేస్తే మిగిలినటువంటి వాళ్ళందరూ పంచాంగ శ్రవణం చేస్తారు. ఈ పంచాంగంలో ఇవి తెలుసుకోవడం వల్ల ఏమన్నా ప్రయోజనం ఉందా? లౌకిక ప్రయోజనాలు ఎలాగో చెప్పాను, పంటలు, వ్యాపారాలు, రాజకీయాలు ఇత్యాదులన్నీ. ఇంకా ప్రతి వ్యక్తికి వచ్చేటటువంటిది ఏమిటి అంటే తిథేశ్చ శ్రియమాప్నోతి వారాదాయుష్యవర్ధనం నక్షత్రాత్ హరతే పాపం యోగాద్ రోగ నివారణం కరణాత్కార్య సిద్ధిశ్చ పంచాంగ ఫలముత్తమం. ఇవాళ తిథి ఏమిటి అని తెలుసుకుంటే శ్రియం ఆప్నోతి, శుభాన్ని పొందుతాడు, లక్ష్మీప్రదంగా ఉంటుంది. వారం ఏమిటి అని తెలుసుకున్నట్టయితే ఆయుష్ పెరుగుతుంది. నక్షత్రం ఏమిటి అన్న తెలుసుకుంటే పాపం పోతుంది. ఇవాల్టి యోగం ఏమిటి అంటే రోగం నివారణ అవుతుంది. ఇవాల్టి కరణం ఏమిటి అంటే దానివల్ల కార్యసిద్ధి కలుగుతుంది. ఇలా ఈ ఐదు రకాల ప్రయోజనాలు ఒక్క పంచాంగ శ్రవణం చేయడం వల్ల మనకి లభ్యమవుతాయి. ప్రతిరోజు కూడా చేతనైతే తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలని గుర్తు చేసుకోండి. కనీసం ugadi నాడైనా ఈ పంచాంగ శ్రవణం చేసి, అంటే వీళ్ళు ఫలితాలు ఎలా ఇచ్చారు, ఈ ఐదు ఈ ఐదు ఏ రోజున ఎలా ఉంటాయి, ఎలా కలిసి ఉంటాయి అన్నది ముందుగా లెక్కగట్టి చెప్తారు గనక ఆ భవిష్యత్తుని చాలా తేలికగా చక్కగా వాళ్ళు తెలియచెప్పడం జరిగింది. దానివల్ల మనకి ప్రయోజనం సిద్ధిస్తుంది. కనుక ugadi నాడు అందరూ పంచాంగ శ్రవణం చేసి అన్ని రకాలైనటువంటి శుభాలను పొందుదురుగాక. స్వస్తి.